ఏపీలో హై వోల్టేజ్ డైలాగ్ వార్ నడుస్తుంది. వ్యక్తిగత దూషణలతో రాష్ట్ర రాజకీయాలు పీక్స్కు చేరాయి. ఎన్నికల రణరంగంలో విపక్ష కూటమి, అధికార పార్టీ మధ్య అంతకు మించి అన్నట్లుగా సాగుతున్న మాటల దాడితో పొలిటికల్ హీట్ సెగలు కక్కుతుంది.
ఏపీలో ఎన్నికల రాజకీయం పెళ్లిళ్ల చుట్టూ తిరుగుతుంది. ఎలక్షన్ కు సమయం దగ్గర పడుతూ ఉండడంతో ప్రచారంలో మరింత స్పీడ్ పెంచిన పార్టీ నేతలు క్యాంపెయిన్ లో వ్యక్తిగత దూషణలకు దిగుతున్నారు. ఒకరిపై ఒకరు సెటారికల్ డైలాగ్స్ విసురుతున్నారు. దీంతో రాష్ట్ర రాజకీయాలు సమ్మర్ను మించి హీట్ పుట్టిస్తున్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పెళ్లిళ్లపై ముదురుతున్న డైలాగ్ వార్ పొలిటికల్ కాకును పెంచింది. బస్సు యాత్రలో ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న సీఎం జగన్ విపక్ష కూటమి నేతలపై విరుచుకుపడుతున్నారు. అయితే ఈ క్రమంలోనే కాకినాడ సభలో పవన్ కళ్యాణ్ టార్గెట్ గా వ్యక్తిగత దూషణలకు దిగారు జగన్. ప్యాకేజ్ స్టార్ కు పెళ్లిలే కాదు, నియోజకవర్గాలు కూడా నాలుగయ్యాయని వ్యంగ్యస్త్రాలు సంధించారు.
chandrababu రాజకీయాలు చేస్తా ఉంటే కులాన్ని హోల్సేల్ గా బాబుకు అమ్మేయగలననే భ్రమతో ప్యాకేజీ స్టారు రాజకీయం చేస్తా ఉన్నాడు. ఇంతకు ముందు ఈ ప్యాకేజీ స్టార్ కు పాలకొల్లు, భీమవరం, గాజువాక మూడయ్యాయి. ఇప్పుడు పిఠాపురం నా ప్రాంతమైన ప్రేమ ఉండదు. ఈ మ్యారేజ్ స్టార్ కు ఏ భార్య అయినా ప్రేమ ఉండదు. పెళ్లిళ్ళే కాదు, ఇప్పుడు నియోజకవర్గాలు కూడా నాలుగయ్యాయి. chandrababu తన చంకలో ఉన్న ఆ పిల్లిని ఇప్పుడు పిఠాపురంలో వదిలాడు అని గాజు గ్లాస్ పార్టీ పరిస్థితి.
జగన్ చేసిన ఈ వ్యాఖ్యలకు ధీటుగా సమాధానమిచ్చారు జనసేనాని. పరదాల మహారాణి అంటూ సెటైర్లు వేశారు పవన్. లేని నాలుగో పెళ్లం గురించి మాట్లాడితే జనమది నువ్వేనని అనుకుంటారని జగన్ పై సెటారికల్ కమెంట్స్ చేశారు.
మీరు జగన్ యువత కూడా చెప్తా ఉన్నా, జగన్ మహారాణికి చెప్పండి. నేను చాలా మంది అంటా ఉన్నాను, నిన్న మాట్లాడుతూ ఉంటే సార్ మీ సార్ మన సార్ మీ మీ నాలుగో పెళ్ళాన్ని కాకినాడలో అవమానం జరిగింది సార్ మీ నాలుగో పెళ్ళాన్ని. కానీ నాకు అర్థం కాల, నేను ఎప్పుడు అన్నీ మర్చిపోయా. ఏంటి అంటే చెప్తాను నేను. సో జగన్, నువ్వు నా వ్యక్తిగత జీవితం గురించి అన్నప్పుడల్లా నేను చాలా నియంత్రణతో ఉంటాను జగన్, గుర్తుపెట్టుకో. అలాగే వైసీపీ లీడర్లు కూడా చెప్తా ఉన్నా, నేను చాలా తెగించి మొండి మనిషిని. జగన్, నువ్వు పెళ్ళాం అన్నావు, నా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడినప్పుడల్లా నువ్వు నా నాలుగో పెళ్ళామని మాట్లాడి అందరూ మాట్లాడతారు, గుర్తుపెట్టుకో.
ఇక ఇదే అంశంపై తిరుపతి ప్రజాగళం వేదికగా టీడీపీ అధినేత chandrababu తనదైన స్టైల్లో సెటైర్లు వేశారు. పవన్ కళ్యాణ్ మూడు వివాహాలు చేసుకున్నారని, చేసుకోని నాలుగో పెళ్లి గురించి కూడా జగన్ మాట్లాడుతున్నారని మండిపడ్డారు. అంతటితో ఆగకుండా పవన్ కళ్యాణ్ గోటికి కూడా నువ్వు సరిపోవు అని జగన్ పై నిప్పులు చెరిగారు. పవన్ కళ్యాణ్ సినిమాలు చేస్తే డబ్బులు వస్తాయి, రాజకీయాలు లేకపోతే జగన్ నయ పైసాకు పనికిరాడని, ఏ పని చేసే సత్తా లేదని, అలాంటి నువ్వు పవన్ కళ్యాణ్ పెళ్లిల గురించి మాట్లాడతావా అని నిలదీశారు.
ఇక టీడీపీ అధినేత చేసిన ఈ వ్యాఖ్యలపై అటు వైసీపీ నేతలు కౌంటర్ అటాక్ చేస్తున్నారు. దీంతో ఏపీలో అంతకు మించి అన్నట్టుగా హై వోల్టేజ్ డైలాగ్ వార్ నడుస్తుంది.
సరే, నన్ను తిట్టాడు, పవన్ కళ్యాణ్ తిట్టాడు, మన ఆడవాళ్ళు తిట్టారు. కడాన పవన్ కళ్యాణ్ అన్నాడు, ఒకటే మాట అన్నాడు భరించలేక మొన్న మీటింగ్లో, అవునయ్యా నాకు మూడు పెళ్ళాలు ఉన్నారు, నువ్వు నాలుగో పెళ్ళాంగా రమ్మన్నాడు. దాంతో వీళ్ళు పీక్కుంటున్నారు, ఏం చేయాలో అర్థం కాకుండా. కనీస సాంప్రదాయాలు రాజకీయాల్లో విలువలు లేవా అని అడుగుతున్నా.
మరోపక్క ఈ పెళ్లిల గోల ఈసీ వరకు వెళ్ళింది. ఈ నెల పదహారున భీమవరంలో సీఎం జగన్ తమ నాయకుడు పవన్ కళ్యాణ్ పై అభ్యంతర వ్యాఖ్యలు చేశారంటూ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాకు జనసేన నాయకులు ఫిర్యాదు చేశారు. పవన్ పెళ్లిలను ఆయన నియోజకవర్గాల మార్పుతో ముడిపెట్టి జగన్ ఘాటు విమర్శలు చేయడం పట్ల జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో వ్యక్తిగత దూషణలు నియమావళి ఉల్లంఘన కిందకు వస్తుందని తక్షణమే జగన్ పై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. అయితే రాష్ట్రంలోని మహిళల్ని కించపరిచేలా జగన్ మాట్లాడారని జనసేన నేతలు తమ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇక ఇప్పటికే వ్యక్తిగత దూషణలతో రాజకీయాలను భ్రష్టు పట్టిస్తున్నారంటూ ఎందరో పొలిటికల్ ఎనలిస్టులు చెప్తున్నప్పటికీ నేతల తీరు మాత్రం మారడం లేదు. ఇలాంటి రాజకీయాల్లో మార్పు రావాలని అటు జనం కూడా కోరుకుంటున్న లీడర్లు మాత్రం రెచ్చిపోయి మరీ నోటికి ఏదొస్తే అది మాట్లాడిస్తున్నారు. దీంతో ఎన్నికల వేళ ఈసీ చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ చేస్తున్నాయి రాజకీయ వర్గాలు.